సార్వత్రిక ఎన్నికలు 2024లో భాగంగా జూన్ 4వ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఏర్పాట్లు పటిష్టంగా చేపడుతున్నట్లు కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ తెలిపారు. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఏర్పాట్లపై కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్, ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ పాల్గొన్నారు. జిల్లాలోని ఒంగోలు పార్లమెంటు 8 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి రైజ్ ఇంజనీరింగ్ కళాశాలలో 4వ తేదీ ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా నిర్వహించేలా ప్రణాళికాబద్ధంగా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. జిల్లాలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఆయా కౌంటింగ్ కేంద్రాలలో 14 టేబుళ్లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కౌంటింగుకు వచ్చే ఏజెంట్లు 1వ తేదీ సాయంత్రంలోపు దరఖాస్తులు పూర్తి చేసి ఇవ్వాలని అన్నారు. ఏజెంట్లను క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే లోపలకు అనుమతించడం జరుగుతుందని అన్నారు. కౌంటింగుకు వచ్చే ఏజెంట్లు 7 గంటలలోపు కౌంటింగ్ హాళ్లకు చేరుకోవాలని, తర్వాత ఎవరిని అనుమతించబోమని అన్నారు.
మే రోజు జరిగిన పోలింగ్లో ప్రకాశం జిల్లాలో రాష్ట్రంలోనే అధిక ఓటర్ టర్న్అవుట్ జరిగిన జిల్లాగా తేలింది. 87.24% ఓటర్ టర్న్అవుట్స్ జరిగింది. దాంట్లో దర్శి నియోజకవర్గంలో 90.5% ఆఫ్ పోలింగ్ జరగడం మీ అందరికీ తెలిసినదే. 4th June మనం ఈ కౌంటింగ్కి మనం రెడీ అవుతున్నాము. దాని గురించిన basic arrangements, preparations and dos and don'ts and వివిధ స్టేక్ హోల్డర్స్ వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు, ఇదాని గురించి కూడా మీకు మీ అందరికీ కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంటైర్ కౌంటింగ్ ప్రాసెస్ అన్నీ కూడా ఒకే లొకేషన్స్ లో ఏర్పాటు చేశాము. Rise Krishna group of institutions ఈ వల్లూరు, టంగుటూరు మండలంలో ఉంటున్న వల్లూరులో ఉంటున్న ఈ బిల్డింగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. All 8 constituencies including Santhanuthalapadu segment of Bapatla, Ongole, sorry Bapatla PC కూడా అక్కడే కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఈ కౌంటింగ్లో ఈవీఎంస్ కౌంటింగ్ ఒక part, second postal ballot second part of counting and ETBBS అంటే మనకి ఆర్మ్డ్ ఫోర్సెస్కి మనం ఎలక్ట్రానిక్లీ ట్రాన్స్ఫర్ చేసిన ఓట్స్ అన్నీ కూడా మళ్ళీ వాళ్ళు ఓట్ వేసేసి పోస్ట్ ద్వారా మనకి పంపించిన ప్రాసెస్, ఈ మూడు ప్రక్రియ కూడా ఈ బిల్డింగ్లో చేయడం జరుగుతుంది. ఈవీఎం కౌంటింగ్కి ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు అండ్ ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ఈ ముగ్గురు కలిపి ఒక టేబుల్ కాన్స్టిట్యూట్ చేస్తారు. ఆ టేబుల్కి కావాల్సిన కౌంటింగ్ ఏజెంట్స్ క్యాండిడేట్స్ అపాయింట్ చేయడం జరుగుతుంది. ఈ కౌంటింగ్ రోజున 4th June on morning 6 గంటలకు చేయడం జరుగుతుంది. మనకి ఇప్పుడు దాకా ఈవీఎంలో మనం కౌంటింగ్ చేయాల్సిన ఓట్లు 15,89,890 ఓట్లు ఉన్నాయి. అండ్ పోస్టల్ బ్యాలెట్లో ఇప్పుడు దాకా మనం రిసీవ్ చేసినది దాదాపుగా 24,000 పోస్టల్ బ్యాలెట్స్ ఇప్పుడు దాకా రిసీవ్ చేయడం జరిగింది. అదే దాంట్లో ఈ 8 పోస్టల్ బ్యాలెట్ రూమ్స్లో అది కౌంటింగ్ చేయడం జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్స్ ఇప్పుడు దాకా రిటర్నింగ్ ఆఫీసర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళు స్థానికంగా ఉంటున్న స్ట్రాంగ్ రూమ్లో ప్రతిరోజు ఓపెన్ చేసి ఈటీబీఎంఎస్ రిసీవ్ చేసి పెట్టడం జరుగుతుంది. 3rd June స్థానికంగా ప్రతి ఆర్ఓ స్థానికంగా ఉంటున్న ఈ పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా విత్ ఆర్మ్డ్ ఎస్కార్ట్స్తో ఇక్కడ రైస్ కాలేజెస్కి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ ఒక రూమ్లో పెట్టేసి 4th morning కౌంటింగ్కి అక్కడ నుంచి అందరికీ సరఫరా చేయడం జరుగుతుంది. ఈ కౌంటింగ్ ఏజెంట్స్ అందరూ కూడా దాదాపుగా 2400 ఏజెంట్స్ వరకు ఈ ఆల్ 8 కాన్స్టిట్యుయెన్సీస్లో వివిధ క్యాండిడేట్స్ ద్వారా నియమనం చేస్తారని అంచనా ఉంటుంది. వలన వాళ్ళందరూ కూడా లేటెస్ట్ బై 6 o'clock వాళ్ళకి కేటాయించున్న పార్కింగ్ లొకేషన్స్కి వచ్చేస్తే అక్కడ నుంచి మళ్ళీ ఈ కౌంటింగ్ హాల్స్కి రావాలంటే ఫస్ట్ లెవెల్ ఆఫ్ ఫ్రిస్కింగ్ జరుగుతుంది. ఫ్రిస్కింగ్ లొకేషన్స్లో వాళ్ళకున్న mobile phones, any electronic devices, wearable devices, Bluetooth devices, smart watches, అట్లాంటి విషయాలు అన్నీ కూడా అక్కడ ఉంటున్న ఒక క్లాక్ రూమ్ పెట్టేసి అక్కడ డిపాజిట్ చేసి రావాలి. ఈ కంప్లీట్ ఫ్రిస్కింగ్ తర్వాత వాళ్ళకి కౌంటింగ్ హాల్ ఎట్లా రావాలని గురించి కూడా వాళ్ళకి సెపరేట్ బ్యారికేడింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఇచ్చిన ఐడి కార్డ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కోడింగ్ ఇవ్వడం జరిగింది. సో 8 కాన్స్టిట్యుయెన్సీస్కి 8 కలర్ కోడెడ్ ఐడి కార్డ్స్ ఇచ్చాము. సో పోలీసులు కానీ అక్కడ ఉంటున్న రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు ఐడెంటిఫై చేయడం, ఈ కార్డ్స్ కలర్స్ ద్వారా ఈజీగా ఐడెంటిఫై చేసేసుకొని ఆ కౌంటింగ్ హాల్స్కి వెళ్ళడానికి ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ చీఫ్ ఏజెంట్స్ కానీ కౌంటింగ్ ఏజెంట్స్ కానీ వన్స్ ఈ కౌంటింగ్ పెరిమీటర్లో లోపల వచ్చేస్తే కౌంటింగ్ కంప్లీట్ చేయడానికి వరకు వాళ్ళు బయటకు వెళ్ళలేరు. ఒకసారి వెళ్ళిపోతే మాత్రం మళ్ళీ తిరిగి తిరిగి రావడానికి police will not allow. So దానివల్ల ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా క్యాండిడేట్స్ మీ కౌంటింగ్ ఏజెన్సీస్ కూడా కొంచెం జాగ్రత్తగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మార్నింగ్ 6 o'clock so ముఖ్యంగా క్యాండిడేట్స్ కానీ చీఫ్ ఏజెంట్స్ అందరూ కూడా ఈ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయడానికి కోసము 6 గంటలకి మీ presence inside this RISE premises, ఈ కౌంటింగ్ ప్రెమిసెస్ అత్యవసరం వలన మీ అందరూ కూడా మార్నింగ్ 6 o'clockకి ఈ స్ట్రాంగ్ రూమ్ లొకేషన్స్ రిపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఆ టైంకి అబ్జర్వర్స్, ఈ కౌంటింగ్ అబ్జర్వర్స్ కూడా ఉంటారు. వాళ్ళు ఇద్దరు ప్రెసెన్స్లో మాత్రమే ఈ strong room, EVM strong room open చేయడం జరుగుతుంది. దాని తర్వాత 8 గంటలకి షార్ప్గా పోస్టల్ బ్యాలెట్ ప్లస్ ఈవీఎం రెండు కూడా అట్ ఎ టైంలో మనం స్టార్ట్ చేయడానికి ఎలక్షన్ కమిషన్స్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ రైస్ కాలేజెస్లో ఉంటున్న ఆడిటోరియంలో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీడియాకి మాత్రమే అక్కడ entry is allowed, not other agents కానీ ఆర్ పొలిటికల్ పార్టీస్ కానీ అక్కడ వెళ్ళడానికి వీల్లేదు. ఏజెంట్స్ బిహేవియర్స్, వాళ్ళ మూమెంట్స్ స్పెసిఫిక్గా వాళ్ళు వాచ్ చేయడానికి ఈ ఏజెంట్స్ క్యాబిన్లో కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టాము. ప్రత్యేకంగా వాళ్ళ బిహేవియర్స్ కానీ వాళ్ళకుంటున్న మూమెంట్స్ చూడడానికి ఎస్పీ గారు ఒక ప్రత్యేక టీం పెట్టారు. వాళ్ళని ప్రతి క్షణం వాచ్ చేసేసి ఎట్లాంటి డిస్టర్బెన్స్ వస్తే కూడా విత్ ఇన్ నో టైం వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసేసి ఆ కౌంటింగ్ లొకేషన్ నుంచి బయటకు తరలించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 3 రోజు అంటే 3rd and 4th and 5th morning వరకు ఆ ఏరియాలో ఆ రైస్ కాలేజీలో ప్లస్ ఎంటైర్ జిల్లాలో 144 ప్రకటన చేశాము. అది మాత్రం కాకుండా ఈ 3 రోజు ఈ డ్రై డే అంటే లిక్కర్ బ్యాన్ కూడా ఎంటైర్ జిల్లాలో చేయడం జరుగుతుంది. సో ఈ డ్రై డే ప్రకటన కూడిన విషయాలు కూడా ఇవాళ మనం ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తంగా ముఖ్యంగా ఈ క్యాండిడేట్స్ అందరూ కూడా మీ ఏజెంట్స్కి ఈ విషయాలన్నీ కూడా సెన్సిటైజ్ చేసేసి వాళ్ళు రిపోర్టింగ్ టైము, వాళ్ళు పార్కింగు అండ్ వాళ్ళకున్న జనరల్ బిహేవియర్, వాళ్ళు ఈ కౌంటింగ్ హాల్స్లో ఎట్లాంటి విషయాలు వాళ్ళు రేజ్ చేయవచ్చు, ఎవరితో మాట్లాడవచ్చు, వీటి గురించిన overall sensitization I request all the candidates to do it with your counting agents. And counting agents ఎట్లాంటి ఒక చిన్న మిస్బిహేవియర్ కానీ are misconduct ఉంటున్నప్పుడు వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకోవడానికి మనం ప్రయత్నంగా ఉన్నాము.
రైజ్ ఇంజనీరింగ్ కళాశాలలో జరగనున్న కౌంటింగ్ ప్రక్రియకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేపడుతున్నట్లు జిల్లా ఎస్పీ గరుడు సుమిత్ సునీల్ తెలిపారు. మూడంచెల విధానంలో బందోబస్తు ఏర్పాట్లతో పాటు 200 సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కౌంటింగ్ రోజున జిల్లాలో ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేపడుతున్నట్లు వివరించారు. కౌంటింగ్ రోజున ఎవరైనా విజయోత్సవాలు, ర్యాలీలు నిర్వహించాలన్నా తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని అన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి శ్రీలత, కలెక్టరేట్ పరిపాలనాధికారి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ 4వ తేదీలో జరగబోయే కౌంటింగ్ డే రైజ్ కాలేజ్ టంగుటూరులో ఉన్న దానికోసం ప్రకాశం పోలీస్ తరపు నుంచి అన్ని సందర్భంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒక అడిషనల్ ఎస్పీ ర్యాంకు, నలుగురు డిఎస్పీలు, ఒక సిఆర్పిఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ ఆధ్వర్యంలో CRPF, Tamil Nadu police, APSP, district AR and civil పోలీస్తో పాటు దాదాపు 1000 పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ట్రాఫిక్ డైవర్జన్స్ గురించి మాట్లాడుకోవాలంటే నేషనల్ హైవే 16లో ఒక కంప్లీట్ క్యారేజ్ వే, దాని తర్వాత పార్కింగ్ కోసం చూసుకోవాలంటే ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరెవరు కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారు వాళ్ళకి వల్లూరమ్మ ధాబా సెంటర్ దగ్గర 10 ఎకర్ పార్కింగ్ ప్లేస్ ఉంది. దాని తర్వాత ఎవరెవరు క్యాండిడేట్స్ ఉన్నారు ఆ క్యాండిడేట్స్ని మాత్రం ఆల్ ఫ్రమ్ రిజిస్టర్డ్ పార్టీస్ నుంచి, దాని తర్వాత ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా వాళ్ళకి Rise College north corner, Rise College south corner ఆ రెండు ప్లేస్లో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ఎవరెవరు చీఫ్ ఏజెంట్స్ ఉన్నారు అందరూ కౌంటింగ్ చీఫ్ ఏజెంట్స్, వాళ్ళతో పాటు మీడియా మెంబర్స్, వాళ్ళకి పేస్ కాలేజ్లో ప్రత్యేకంగా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత నెల్లూరు వైపు నుంచి వచ్చిన అందరూ కౌంటింగ్ ఏజెంట్స్కి బిసైడ్స్ పేస్ కాలేజ్, దాని తర్వాత ఒక హెచ్పి పెట్రోల్ బంక్, ఇలాంటి రెండు పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేయడం జరిగింది. Police parking near by madrasa land ఉంది. దాని తర్వాత మన కౌంటింగ్ ఆఫీషియల్స్ పార్కింగ్ కూడా north side of Rise College ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా కౌంటింగ్ ఏజెంట్స్ కౌంటింగ్ హాల్ లోపల ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు పాల్పడితే, ఎలాంటి అల్లర్లు కూడా చేస్తే రిటర్నింగ్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా ఆ ఏజెంట్స్ని అరెస్ట్ చేస్తూ లిఫ్టింగ్ పార్టీ స్పెసిఫిక్గా దానికోసం పెట్టడం జరిగింది. వాళ్ళకి ఇమీడియట్గా కౌంటింగ్ సెంటర్ ప్రిమైసెస్ నుంచి తరలిస్తూ వేరే పోలీస్ స్టేషన్ని తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు ఎవరెవరు అల్లరి చేసే జనాలు ఉన్నారు ఆర్ ఎవరైనా ఎలక్షన్ రోజు కానీ కౌంటింగ్ రోజు కానీ ఎవరైనా గొడవ పడే అవకాశాలు ఉన్న మనుషులు ఉన్నారు, వాళ్ళ మీద 29,000 ప్లస్ ఎంఆర్ఓ ముందు బైండ్ ఓవర్ చేయడం జరిగింది 107, 110 సిఆర్పిసి అంతర్గత. ఇది మొత్తం స్టేట్లో కూడా హైయెస్ట్ నెంబర్ ఉంది. సో ఇందులో కూడా ఎవ్వరు కూడా ఏదైనా కేసులు ఇన్వాల్వ్ అయితే, ఎలాంటి వైలెన్స్లో పాల్పడితే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. దాంతోపాటు ఫోర్ఫీచర్ ఆఫ్ బాండ్ అమౌంట్ ఉంటుంది. ఇలాంటి 55 కేసెస్ ఐడెంటిఫై చేసి ఆల్రెడీ ఎంఆర్ఓ ద్వారా ఆ కన్సర్న్ ముద్దాయిల్ని నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో 1 లక్ష నుంచి 5 లక్షల రూపీస్ అమౌంట్ వాళ్ళు గవర్నమెంట్స్కి కట్టాలి. గవర్నమెంట్కి ఆ అమౌంట్ కట్టకపోతే ప్రాపర్టీ సీజర్ కానీ వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పంపడం జరుగుతుంది. తర్వాత ఎవరెవరు పోలింగ్ డే రోజు వైలెన్స్లో కానీ ఇలాంటి కేసులో పాల్గొన్నారంటే వాళ్ళ మీద ఐడెంటిఫై చేసి 265 కొత్తది రౌడీ షీట్లు ఏర్పాటు చేయడం, రౌడీ షీట్లు ఓపెన్ చేశాం. దాని తర్వాత కలెక్టర్ సార్ చెప్పేటట్లు నెక్స్ట్ కౌంటింగ్ తర్వాత ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా ర్యాలీలు కానీ ప్రొసెషన్లు కానీ సభలు కానీ తీసుకోవడం అది నిషేధం. అందులో ఫైర్ క్రాకర్స్ కానీ ఇల్లీగల్ సేల్ కానీ అలాంటివి కూడా చేయకూడదు. సో అది కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి 7 cases unauthorised sale of fire crackers మీద ఇప్పటి వరకు రిజిస్టర్ చేశాం. తర్వాత మెయిన్ అపీల్ ఏంటంటే, ఇప్పుడు రేపు ఫస్ట్కి ఎగ్జిట్ పోల్ వచ్చిన తర్వాత చాలా పుకార్లు కానీ చాలా రూమర్స్ కానీ వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో కానీ చాలా చోట్ల వస్తూ ఉంటాయి. ఆర్ ఇప్పుడు మార్ఫింగ్ ఉన్న వీడియోస్ కానీ కంటెక్స్ట్ లేకున్న వీడియోస్ కానీ ఎక్కడో వేరే రాష్ట్రాల్లో జరిగిన సంఘటన మన రాష్ట్రాల్లో జరిగింది, ఆర్ ఏదో ఒకటి పాత వీడియోలు తీసుకొని మళ్ళీ దానికి ఏదో ఒకటి కులపరమైన మతపరమైన విభేదాలు తయారు చేసే ప్రయత్నాలు చాలామంది చేస్తారు. సో ఇలాంటి సోషల్ మీడియాలో ఏదైనా సంఘటన జరిగితే ఆ గ్రూప్లో ఉన్న ఎవరైనా మెంబర్ కూడా ఇమీడియట్గా పోలీస్కి తెలియజేస్తే దానివల్ల నెక్స్ట్ ఉన్న డ్యామేజ్ మేము అరికట్టగలుగుతాం.
తర్వాత మేము అందరూ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆల్ క్యాండిడేట్స్కి, వాళ్ళ చీఫ్ ఏజెంట్స్కి ఇదే అపీల్ చేస్తున్నాము. మీరు వచ్చే 4 డేస్లో మీ అందరూ కార్యకర్తలకి మొత్తం శాంతియుతంగా జరిగే కౌంటింగ్ ప్రాసెస్ తర్వాత ఎటువంటి గొడవలు లేకుండా, వైలెన్స్ లేకుండా చేయడానికి ఏదైనా వీడియో మెసేజ్ తయారు చేసి సోషల్ మీడియాలో పంపిస్తే దానికి మంచి ఎఫెక్ట్ ఉంటుంది.